janatanews9 కి స్వాగతం. నా పేరు దివ్య. nandyal పట్టణంలో కొన్ని ఏళ్లుగా శిల్ప కుటుంబం రకరకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పేద, మధ్యతరగతి కుటుంబాలకి మేలు జరగాలనే ఉద్దేశంతో శిల్ప కుటుంబం ఆధ్వర్యంలో silpasupermarket, silpasevasamithi, silpa మహిళా బ్యాంక్, నంది రైతు సమాఖ్య, silpaminaralwater నడుస్తున్నాయి.
silpasupermarket ద్వారా పేద ప్రజలకు తక్కువ ధరలతో సరుకులు అందించడమే కాకుండా శిల్ప మహిళా బ్యాంక్ ద్వారా మహిళలకు తక్కువ వడ్డీతో ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు. మరియు నంది రైతు సమాఖ్య ద్వారా రైతులకు సబ్సిడీ ద్వారా మందులు అందిస్తున్న విషయం ప్రేక్షకులకు తెలిసిందే. అయితే ఇప్పుడు silpasahakar, శిల్ప మహిళా బ్యాంకుకు గండం వచ్చిందా అంటే అవుననే అనవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా tekke వ్యవసాయ మార్కెట్ అధికారులు అక్కడ ఉన్న షాపులను వేలం వేయబోతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అధికారులు వేలానికి పత్రికా ప్రకటన జారీ చేశారు. ఈ నెల 21వ తేదీన వేలంపాట నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. అక్కడ ఉన్న silpasupermarket, మహిళా బ్యాంక్, నంది రైతు సమైక్యలను ఖాళీ చేయాలని నోటీసు జారీ చేశారు. దీనితో శిల్ప సహకార్కు గండం వచ్చినట్లు తెలుస్తోంది. ఈ వేలంపాటలో శిల్ప పాల్గొని ఆ రూమ్లను దక్కించుకుంటారా లేదా అనేది ప్రధాన ప్రశ్న. కౌన్సిలర్ ఆరిఫ్ మాట్లాడుతూ శిల్ప పేరుని బ్యానర్ మీద తుడిపేయగలగారేమో గాని nandyal ప్రజల గుండెల్లో ఉన్న శిల్ప పేరుని మాత్రం తుడిపేయలేరు అని ఘాటుగా స్పందించారు. పేద ప్రజలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో శిల్ప సేవా సంస్థలు ఏర్పాటు చేశారని, సుమారు 30,000 కుటుంబాలకు మేలు జరుగుతుందని తెలిపారు. వీలైతే మీరు కూడా సహాయ సహకారాలు చేయండి అని ప్రశ్నించారు. నిబంధనలకు లోబడి నెల నెల బాడుగ కడుతున్నప్పటికీ ఎటువంటి పేచీలు లేకుండా ఉన్నప్పటికీ శిల్ప సేవా సంస్థలు నిలిపివేయాలని కుట్ర జరుగుతున్నదని ఆవేదన వ్యక్తం చేశారు. గెలిచినా ఓడినా శిల్ప కుటుంబం రాజకీయాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం సేవా కార్యక్రమాలు ఎలాగో చేయరు కాబట్టి చేస్తున్న వారిని అడ్డుకోవడం సరైన పద్ధతి కాదని విమర్శించారు. nandyal వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ అధికారులు silpasahakar ఉన్న 20 రూమ్లకు ఈ నెల వేలంపాట వేస్తున్నట్లు పత్రికా ప్రకటన జారీ చేశారు. అయితే ఈ వ్యవహారం మీద శిల్ప ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి.
ఈరోజు silpamohanreddy గారు చేసే సేవా కార్యక్రమాలను మీరు ఆపేసి శిల్ప పేరును చిరస్మరణీయంగా మీరు శాశ్వతంగా తొలగించాలని చూస్తున్నారేమో. ఆ సహకారం మీద పేరున్న పేరు మాత్రం మీరు తొలగించగలుగుతారేమో కానీ nandyal ప్రజల గుండెల్లో ఉన్న పేరు శిల్ప అనేది మీరు ఎప్పటికీ తొలగించలేరని కూడా నేను చెప్తున్నాను. nandyal ఉన్నంత వరకు, silpamohanreddy గారి కుటుంబం ఉన్నంత వరకు శిల్ప కుటుంబం పేరు nandyalలో ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే గత 20 ఏళ్ల నుంచి సేవా కార్యక్రమం చేస్తున్న silpamohanreddy పేరు ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ ఈ రోజు వరకు ఆయన ఏం చేసుకోలేదు. ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం కూడా ఏం చేసుకో, ఈ సంస్థలన్నిటినీ కూడా తీసేయాలని చెప్పేసి ఒక పత్రం ఇవ్వడం జరిగింది.
ఇది ఎలా ఇప్పుడు నుంచి కాదు, సుమారు 12 ఏళ్ల పైనుంచి కూడా మా శిల్పా కుటుంబం అందిస్తున్నటువంటి సేవలు ఇవన్నీ కూడా ఏఎంసీ రూముల్లో అప్పటి నుంచి అద్దెకు తీసుకొని తగిన అద్దె అయితేనేమి, రెన్యువల్స్ అయితేనేమి, ఆ పర్సంటేజ్ ఏదైతే ఉందో అది పర్సంటేజ్ పెంచుకుంటూ పెండింగ్ లేకుండా కట్టుకుంటూ వస్తున్నప్పటికీ కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి కుట్ర పన్ని ఇవి ఎలా తీసేయాలా, మళ్ళీ రీటెండరింగ్ వేయాలా, వేలం వేయాలా అని చెప్పేసి ఈరోజు కొత్త కొత్త సాకులతో జరిగే కార్యకలాపాలు, అవి సేవా కార్యక్రమాలు అనుకోండి, ఆ కార్యక్రమాలన్నింటినీ ఆపే ప్రయత్నం అయితే చేస్తుంది. ఈ సేవా సహకారంలో వచ్చేసి శిల్ప సేవా సహకారంలో సుమారు 20 నుంచి 30 వేల కుటుంబాలు ప్రతి నెల సరుకులు 10% సబ్సిడీతో తీసుకుంటున్నారు. అదేవిధంగా మన రైతు సహకారంలో సుమారు ఒక 10,000 రైతులు అక్కడ సబ్సిడీ మందులు కొంటున్నారు. అదేవిధంగా శిల్ప మహిళా సహకారంలో ఇప్పటికే 22 లక్షల మా అక్క చెల్లెమ్మలు మెంబర్షిప్గా ఉన్నారు. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో అయితే సుమారు 6 నుంచి 7 వేల మా అక్క చెల్లెమ్మలు ప్రతి ఏటా అందులో నుంచి అవి నేర్చుకొని బయటికి వెళ్ళేసి కాస్తో కుస్తో చేసుకొని బతుకుతున్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాల ద్వారా ఎవరికి లబ్ధి ఉంది అంటే సామాన్య ప్రజలు, ఎవరైతే పేదలు, బడుగు బలహీనతులైనారో, బడుగు బలహీన కుటుంబాలు, ఆ తర్వాత కొందరైతే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలామంది వరకు ఈరోజు శిల్పా సహకార ద్వారా లబ్ధి పొందుతున్నారు. అలాంటి సేవా కార్యక్రమాలను ఈరోజు ఆపేయమనడము ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని నేను ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా silpamohanreddy గారు nandyal కు వచ్చినప్పటి నుంచి సేవా కార్యక్రమాల్లో నిమగ్నంగా ఉన్నారు. ఈ రోజు వరకు కూడా ఆయన ఏ రోజు గెలిచినా ఓడినా కూడా ఈ సేవా కార్యక్రమాలు కంటిన్యూ చేస్తున్నారు. అలాంటి సేవా కార్యక్రమాలు ఎలాగైనా ఆపేయాలా, ఈ సేవా కార్యక్రమాలు వాళ్ళ చేత కాక వాళ్ళు ఎలాగో చేయలేరు కాబట్టి ఈయనతో కూడా చేపకూడదు అనే కుట్రతో ఈరోజు లేనిపోని హంగులతో, లేనిపోని కుట్రలతో ఈరోజు ఈ కార్యక్రమాలన్నింటినీ ఆపే ప్రయత్నం చేస్తున్నారు. నేను కోరేది ఏమంటే ఈ కూటమి ప్రభుత్వంతో ఒకటే కోరుతున్నాను, మీరు ఏమన్నా జనాలకు సేవ చేయాలనుకుంటే డైరెక్ట్గా చేయలేకుంటే ఇలా చేసేటోళ్ళకైనా మీరు వాళ్లకు భగ్నం చేయకుండా కంటిన్యూగా వాళ్ళను కొనసాగించేలాగా చూడాలని కోరుకుంటూ, ఈరోజు మీరు silpamohanreddy కుటుంబం మీద ఏం కోపం ఉందో, ఏ కక్ష సాధింపులో తెలియదు. కానీ దీని వలన ఎవరు నష్టపోతారనేది ఖచ్చితంగా మీరు ఒకసారి.